వనపర్తి జిల్లా అదనపు కలెక్టర్గా కిమ్యా నాయక్ బాధ్యతలు స్వీకరించారు. అదనపు కలెక్టర్కు జిల్లా అధికారులు స్వాగతం పలికారు. అనంతరం ఆయన ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లా అభివృద్ధికి అందరి సహాయ సహకారాలు అవసరమని అన్నారు.
ఫైల్ పెట్టి లేకుంటే. Smile sir.
ఈరోజు వనపర్తిలో అడిషనల్ కలెక్టర్గా ఛార్జ్ తీసుకుంటున్నాను. గతంలో నేను రాజన్న సిరిసిల్లాలో 3.5 ఇయర్స్ అక్కడ అడిషనల్ కలెక్టర్ చేశాను. అంతకంటే ముందు అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ యాదాద్రి భువనగిరి చేశాను. గతంలో ఈ జిల్లాతో నాకు అనుబంధం ఉంది. అంటే నాగర్ కర్నూలులో కూడా 13-14లో కూడా నేను ఆర్డీఓగా చేశాను. మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీరందరూ సహాయ సహకారాలు ఉంటే మనం ఈ జిల్లాని అన్ని విధాలుగా స్టేట్లో ఫస్ట్ ఉంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కష్టపడి పనిచేసి మన జిల్లాని అందరికంటే ముందు స్థానంలో పెట్టాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Survey వాళ్ళు రండి. ఏం రాయలేదన్న దరఖాస్తు రాసుకోకుండా ఇవే తెచ్చినావు. వాళ్ళు ఇచ్చినప్పుడే అవుతుంది.
దేనికది?
2004 ఇక్కడికి ఫైల్.
ఏ ఇంజనీర్?
వచ్చాడు సార్, వచ్చాడు.
ఏ గారు రిటర్న్?
ఇదో ఇదో ఇట్లా పోతే ఇట్లా నిలబడాలా?
రామ్మూర్తి మీరేనా? వక్ఫ్ బోర్డు అని వచ్చినామా? చేస్తూ మీరు మీ సేవలో చేసుకో, దరఖాస్తు చేసుకో. పేరుందా? అమ్మినోని పేరుందా అక్కడ? మీ సేవలో దరఖాస్తు ఏది మళ్ళా? భారతిలోని రాయండి ఒకటి దరఖాస్తు సమక్షం ఉంది, రాసుకుని రాపో, నేను వాట్సాప్ చేస్తాను.
ఏ ఎలక్ట్రిసిటీ.
అదే ఇవ్వు.
ఏ ఎలక్ట్రిసిటీ.
Irrigation department.